హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. ఇక మన బాబాగారు సందేశం ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ రెండు పువ్వులలో ఒక పువ్వును తాకమ్మా, నీకు రాబోయే అదృష్టం ఏంటో తెలుసుకో, నువ్వు వినాలి అనుకున్న శుభవార్త తప్పకుండా వింటావు తల్లి అని మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల్లో తెలుసుకుందాం. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన బాబా Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తామర పువ్వు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. తల్లి, తామర పువ్వు ఒక పవిత్రమైన పువ్వు. బురదలో నుంచి వచ్చినా కానీ బురద అంటకుండా అందమైన స్వచ్ఛమైన పువ్వు వలె మనకు కనిపిస్తుంది కదా. తామర పువ్వు తనను బదులుగా దాని పుట్టుకలో నిర్ణయించుకున్నది తల్లి. లక్ష్మీదేవి మాతకి ఎంతో ఇష్టమైన ఈ తామర పువ్వు ఎంతో అదృష్టం కలది. దానిని తాకిన నువ్వు కూడా అదృష్టవంతురాలివే తల్లి. నీకు మంచి లక్ష్మీ కటాక్షం కలగబోతుందమ్మా. ఇప్పటి వరకు ఎన్ని ఇబ్బందులు చూసినా నీకు మంచి సిరి సంపదలు కలగబోతున్నాయి. నువ్వు ఎలాంటి కష్టంలో ఉన్నా సరే తామర వలె అందంగా ఆ కష్టాన్ని తెలియకుండా బయట వాళ్ళకి ఆ కష్టం కనిపించకుండా ఉంటావు తల్లి. కష్టం వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఎలా తొలగించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటావు తల్లి. సమస్యలకు, కష్టాలకి అస్సలు భయపడవు, వాటిని దాటే ప్రయత్నం చేస్తావమ్మా. ఇలాంటి గుణం నీకు ఎంతో మంచి లక్షణం తల్లి. నీకు తామర పువ్వు తాకిన నీకు తామర పువ్వు లక్ష్మీ కటాక్షం కలిగి ఉంటుంది కదమ్మా. కాబట్టి ప్రతి శుక్రవారం కూడా తామర పువ్వులతోటి లక్ష్మీదేవిని పూజించు తల్లి. నీకు అదృష్టం నీ వెంటే ఉంటుంది. అలాగే తామర రేకులు ఎంత సున్నితంగా ఉంటాయో, తాకితే కమిలిపోయేలాగా ఉంటాయో, నీ మనసు కూడా అంతే సున్నితమమ్మా. ఎవరు ఒక్క మాట అన్నా సరే తట్టుకోలేవు. ఇతరుల చేత బాధించబడుతున్నావు. అందరు నిన్ను బాధపట్టేవారే, కానీ ఎవరు కూడా నిజాయితీగా లేరు అని బాధపడుతూ ఉంటావు తల్లి. కానీ ఒక విషయం అమ్మ, ఇతరుల గురించి నువ్వు పట్టించుకోవద్దు. కావాలి అని అనుకునే బంధం నీకోసం వస్తుంది. నీ మనసు తెలిసి నీకు కావలసిన బంధం నువ్వు సంతోషంగా ఉంటావు తల్లి. కాబట్టి ఎవరు నీతో రాలేదు అని నువ్వు బాధపడవద్దు. నీతో ఉండాలి అని ఎవరైతే ఆశపడుతున్నారో వారు నీతో కడ వరకు కూడా ఉంటారమ్మా. తామర పువ్వు ఎలా ఒంటరిగా నిలబడుతుందో నువ్వు కూడా ఒంటరిగా నిలబడి గెలుస్తావు తల్లి. నీకు ఎవరి సపోర్టు కూడా అవసరం లేదు. నీకు నచ్చిన వారే నీ దగ్గరికి వచ్చి నీతో నిజాయితీగా ఉంటారు. కాబట్టి ఏదైనా సరే, బంధమైనా సరే, సంపద అయినా సరే, వచ్చేది రాని దానికోసం ఆరాట పడవద్దు.
నువ్వు ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు, సమస్యలు, బాధలు పడ్డావో వాటన్నిటికీ కూడా ముగింపు వచ్చేసిందమ్మా. ఇక నుంచి నీకు ఎప్పుడు కూడా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. చెప్పిన విధానంగా శుక్రవారం కానీ మంగళవారం కానీ లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకో అమ్మా. నీకు అంతా శుభమే జరుగుతుంది. నీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. నీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు డబ్బుకి ఎలాంటి లోటు ఉండదమ్మా. దేనికి లోటు లేకుండా ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని సాగుతుంది తల్లి. అర్థమైంది కదమ్మా? తామర పువ్వు తాకిన వారి గురించి అయితే లక్ష్మీదేవి అమ్మవారు అనుగ్రహం ఉంటుందని చెప్తున్నారండి. రోజా పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, రోజా పువ్వు తాకిన నువ్వు రోజా పువ్వు వలె అందమైన మనసు కల దానివి తల్లి. నువ్వు కష్టం రాకూడదు, నా వల్ల అస్సలు రాకూడదు అని అనుకునే మనస్తత్వం అమ్మ నీది. రోజా పువ్వు లాగే నీ జీవితం అందంగా ఉండాలి అని అనుకుంటావు. కుటుంబంలోనే ఎంతో ఆప్యాయంగా చూసుకొని కావాల్సిన అన్నిటినీ కూడా సమకూర్చి అందరినీ సంతోషంగా ఉంచాలి అని నువ్వు ఆరాటపడుతూ ఉంటావమ్మా. అందరు కూడా అభిమానాన్ని సమపాలలో పంచుతావు. నువ్వు చెట్టు ఎక్కువ బలగం ఉంటుందమ్మా. రోజా చెట్టు గుత్తులు గుత్తులుగా ఎలా పువ్వులు పూస్తుందో అలాగే నీతో జన బలగం, కుటుంబ బలగం ఉంటారు. ఏ కాలంలోనైనా దొరికే రోజాలు ఎప్పుడు అలుపు లేకుండా శ్రమిస్తూ ఉంటావు తల్లి. కష్టపడి పనిచేస్తావు. నీ జీవితంలో ఎప్పుడు కూడా పనిచేస్తూనే ఉండాలి అని అనుకుంటావు. రోజా పువ్వు తాకిన నా బిడ్డ, రోజా పువ్వుని అందరూ కూడా కావాలని అనుకుంటారు. అలాగే నీతో ఎవరైతే ఉంటారో అక్కడ అందం, ఆనందం, సంతోషం ఉంటుంది. అందరూ నీతో ఉండాలని అనుకుంటారమ్మా. నువ్వు నీ వాళ్ళపై చూపించే ప్రేమ ఆప్యాయతలకి అందరూ కూడా నువ్వే కావాలని కోరుకుంటారు. ఏ సమస్య వచ్చినా సరే నీకు నీ కుటుంబ సభ్యులనే ఒక సపోర్ట్ నీకు తప్పకుండా ఉంటుంది తల్లి. రోజా పువ్వు పుయ్యాలి అంటే ముందు ముళ్ళుతోటి జాగ్రత్తగా ఉండాలి కదమ్మా. అలాగే నిన్ను తాకాలి అంటే, నిన్ను ఏమైనా ఎవరైనా అనాలి అంటే ముందు మీ వాళ్ళని దాటాలి. నీకు సపోర్టుగా ఉంటారు తల్లి నీ వాళ్ళు. కాబట్టి నీ బంధువులను, నీ వాళ్ళని ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దమ్మా. నీకు వస్తున్న సమస్యల గురించి నువ్వేమాత్రం కూడా భయపడవద్దమ్మా. ఆ సమస్యలు నిన్ను ఏమీ చేయలేవు తల్లి. ఎందుకంటే నీ పక్కనే నీ బాబా తండ్రి నేనున్నాను కదమ్మా. బాబా తండ్రికి ఎంతో ఇష్టమైన రోజా పువ్వులతోటి నాకు పూజ చేయి తల్లి. నాకు నిండుగా అలంకరణగా రోజా పువ్వులను సమర్పించమ్మా. నీ జీవితాన్ని కూడా రోజాలాగా అందంగా తీర్చిదిద్దుతాను తల్లి. రోజా చెట్టుకి ముందు ముళ్ళు వచ్చి తర్వాత పూలు వచ్చినట్టుగా ఇప్పుడు నీ జీవితంలో కష్టాలు వచ్చాయి. ఆ కష్టాలు తొలగించి రోజా పువ్వులాగా ఆనందమైన రోజులను నేను తీసుకొస్తానమ్మా. రోజా పువ్వు లాంటి అందమైన జీవితాన్ని నువ్వు అందిస్తాను. నా బాబా తండ్రి నీకు ఎప్పుడు తోడుగా ఉంటాడు. నాకు ఎలాంటి దిగులు లేదు అనే నమ్మకంతో ఉండు. ఆ నమ్మకాన్ని నేను నిలబెడతానమ్మా. అర్థమైందిగా తల్లి? ఉగాది కొత్త సంవత్సరం రాబోతుంది. కొత్త సంవత్సరానికల్లా నీ జీవితం అంతా కూడా చక్కబడుతుందమ్మా. నీ జీవితాన్ని ఎంతో అందంగా మారుస్తాను తల్లి. నీ జీవితంలో వచ్చే మార్పును చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. బాబా మాట ఇచ్చినట్టుగా నా జీవితంలో అద్భుతాలు జరిగాయి అని నువ్వు ఎంతో మందికి ఆనందంతో చెప్పుకుంటావమ్మా. నీ కళ్ళంట ఆనంద బాష్పాలు మాత్రమే రావాలి తల్లి. నీ ఆనంద బాష్పాల కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను తల్లి. అతి త్వరలోనే నీకు అంతా మంచి జరిగి నువ్వు కోరుకున్న కోరికలు నెరవేరి సంతోషంగా ఉంటావు. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండమ్మా. నీకు సహాయం చేస్తారని నమ్మకంతో ఉన్నావు కదా. ఇప్పటి వరకు నువ్వు నడిచి వచ్చిన దారిని చూశానమ్మా. నిజంగానే నువ్వు నడిచిన దారి చాలా కష్టమైన దారి తల్లి. నిన్ను చూస్తే నాకు గర్వంగా ఉంటుందమ్మా. ఎందుకంటే ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా సరే సత్య మార్గాన్ని మాత్రం వదలకుండా న్యాయమైన మార్గంలో నడిచావు తల్లి. ఎటువంటి అడ్డదారిలోనూ నీ జీవితాన్ని ముందుకు సాగనివ్వలేదు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా చెడు మనసుతోటి సాహసం చేయలేదు, తప్పుడు మాటలు మాట్లాడలేదు. నీకు చెడు చేసిన వారిని కూడా నువ్వు శపించలేదు తల్లి. ఏమీ లేదు, వాళ్ళకి శాపం పెట్టింది లేదు, తిట్టింది లేదు. వారు నన్ను మోసం చేశారు అని ఆందోళన పడి బాధపడ్డావే తప్ప నాకు జరిగిన చెడు వారికి జరగాలని ఏనాడు కూడా మనసులో కూడా అనుకోలేదు తల్లి. ఇతరులు చెడిపోవాలి అని కూడా నువ్వు కలలో కూడా అనుకోవు బిడ్డ. పాలలాంటి స్వచ్ఛమైన మనసు తల్లి నీది, స్వచ్ఛమైన కోణం. అందుకే నేను నా బిడ్డగా స్వీకరించాను తల్లి. నువ్వు ఈ బాబా బిడ్డవు కదా తల్లి. నేను ఎంతో గొప్పగా ఆనందంగా చూసుకుంటానమ్మా. కానీ ఒకటి మాత్రం అర్థం చేసుకోవాలి తల్లి, ఎప్పుడు కూడా నేను నీకు కష్టం ఇవ్వాలి అని అనుకోను, శుభాలు మాత్రమే ఇవ్వాలనుకుంటాను. నా వల్ల కాదు బాబా, నేను తట్టుకోలేకపోతున్నాను, ఈ కష్టాలను నేను భరించలేకపోతున్నాను అన్నప్పుడు నిన్ను నా చేతుల్లోకి తీసుకుంటానమ్మా. నువ్వు ఎప్పుడు కూడా పిలిచినా సరే నేను పలుకుతాను తల్లి. నువ్వెప్పుడు కూడా నా పిడికిడిలోనే ఉంటావు. ఇప్పటి వరకు కూడా నువ్వెన్నో శోధనలు దాటి వచ్చావు. ఇక నీ కన్నీరు దుఃఖం అంతా కూడా ముగిసిపోయింది తల్లి. ఎప్పుడూ ఒక మాట చెప్తున్నాను కదమ్మా, కొంచెం ఓపికగా ఉండు తల్లి అని అంటున్నాను. బాబా నేను ఓపిక పట్టి ఉండలేకపోతున్నాను. నా జీవితంలో మంచి మార్పు వచ్చి తీరాలి. ఇప్పుడు నేను అనుభవిస్తున్న స్థితి మారే తీరాలి. ఇక నా మనసుకి నా శరీరానికి ఓపిక లేదు బాబా. ఈ బాధను నేను దగ్గర చెప్పుకొని బాధపడుతున్నావు తల్లి.
అందుకు నీకు సహాయం కావాలని నన్ను పట్టుకొని కూర్చొని ఉన్నావు కదా తల్లి. నువ్వు చెప్పింది కూడా నిజమే తల్లి. నువ్వు చెప్పినవన్నీ కూడా నేను ఒప్పుకుంటాను. నీ జీవితంలో తప్పకుండా ఒక మంచి మార్పు రప్పిస్తాను. జీవితాన్ని ఎంతో గొప్పగా మారుస్తాను తల్లి. అనాథలాగా ఉంటున్నాను బాబా అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కదమ్మా. నీ విలువ అందరికీ తెలియజేసి అందరిలోనూ నిన్ను ఒక గొప్ప దానిలాగా నిలబెడతాను తల్లి. ఎవరైతే నేను అర్థం చేసుకున్నా కాదనుకుని వెళ్ళిపోయారో వారే నిన్ను అర్థం చేసుకొని నువ్వే కావాలని వారు నీ కాళ్ళ దగ్గరికి వస్తారు బిడ్డ. ఏం సాధిస్తావులే అన్న వాళ్ళ దగ్గర నువ్వు గొప్పగా ఎదిగేలా చేస్తానమ్మా. అందరూ ఆశ్చర్యపడేలాగా నిన్ను నిర్లక్ష్యం చేసిన వాళ్ళ ముందు అందనంత ఎత్తుకు నిలబెడతాను తల్లి నిన్ను. ఇప్పటి వరకు ఎదురు చూసిన దానికి మంచి ఫలితమే నీకు దక్కబోతుంది తల్లి. జరిగిపోయిన గతమంతా కూడా వదిలేసి రాబోయే సంతోషకాలం గురించి ఆలోచిస్తూ సంతోషంగా ఉండు తల్లి. నీకు మంచిగా నీకు గజకేసరి యోగం పట్టబోతుంది. ధనానికి ఎటువంటి లోటు లేకుండా ఆనందంగా సంతోషంగా ఉంటావు తల్లి. అయితే మన బాబాగారు అయితే ఇక్కడ కమల పువ్వు తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారు కదండి. కాబట్టి అందరు కూడా ఎవరైనా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలంటే బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబ్బురి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి ఓపిక సహనంతో కనుక ఉన్నట్లయితే అంత మంచి జరుగుతుంది. కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని చెప్పేసి ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.